ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని ఆలయంలో అభిషేకాలు. యుద్ధంలో పాకిస్తాన్పై ఇండియా విజయం సాధించాలని శ్రీ సోమేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు. జనగామ జిల్లా పాలకుర్తి తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ ఆదేశాలతో ఇండియా పాకిస్తాన్ల మధ్య జరిగే యుద్ధంలో ఇండియా విజయం సాధించాలి. ఈ యుద్ధంలో సైనికులు అందరూ ఆరోగ్యంగా ఉండాలని పాలకుర్తి మండల కేంద్రంలోని శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శుక్రవారం స్వామివారికి అర్చకులు మరియు పాలకుర్తి సీఐ మహేందర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని వేద మంత్రాలతో సంకల్పించారు.
కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం మహాగణాధిపతి ప్రార్థనాం కుర్యాత్.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం.
మహాగణాధిపతయే నమః.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్రితమనుకరాభ్యాం నగేంద్రకన్యాం జగేంద్రాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
చండికా సోమేశ్వర
ఆప్యాయస్వ నమో సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చారుణాయ చ నమః శంకాయ చ పశుపతయే నమో భీమాయ చ నమో అగ్రే.